ఈ రోజు భగవాన్ శ్రీ సత్యసాయి తొంభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా జీజీహెచ్ పెద్ద ఆసుపత్రి నందు శ్రీ భగవాన్ సత్యసాయి టెస్ట్ ప్రెసిడెంట్ రాజేశ్వరి మేడం మరియు టెస్ట్ సభ్యులు ఆధ్వర్యంలో పెద్ద ఆసుపత్రి అటెండర్లకు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి ఈ సత్యసాయి టెస్ట్ నందు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పేద టెండర్లకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అలాగే వందవ జన్మదినం కూడా అత్యంత ఘనంగా నిర్వహిస్తామని మీడియా ద్వారా ప్రెజెంట్ ప్రెసిడెంట్ రాజేశ్వరి మేడం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు D V Subbarao, test president Rajeshwari madam, doctor Suresh Babu, G Arun Kumar, P Anuradha, Nalubolu Balaramaiah Naidu, Arigalla Sairam, Sumanth, Ganesh, Subrahmanyam మరియు శ్రీ సత్యసాయి టెస్ట్ సభ్యులు పాల్గొని ఘనంగా శ్రీ సత్యసాయి తొంభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా బాబాకు పూజా కార్యక్రమాలు చేపట్టి అటెండర్లకు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టి అనంతరం మీడియాతో మాట్లాడారు.
అలాగే ఈరోజు తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా స్వామివారు మనందరిపైన కృపా కటాక్ష వీక్షణాలు దయచేసి మనందరినీ ఇంట వెంట జంట ఉండి కాపాడుతూ మరిన్ని ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనే భాగ్యం మనందరికీ కలిగించినందుకు సదా కృతజ్ఞతలు స్వామి. జై సాయిరామ్.
ప్రణమిల్లుతూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట యాభై దేశాలలో సత్యసాయి ఆర్గనైజేషన్స్ ద్వారా సేవ అనేటువంటి అవి ఆ కార్యక్రమం నిరంతరంగా నిర్విఘ్నంగా జరుగుతూ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి పాఠశాలలో ప్రతి పాఠశాలలో రాగి జావ పౌష్టికాహారము అనేటువంటి కాన్సెప్ట్తో రాగి జావ ప్రతి పిల్లవాడికి ప్రతి పాఠశాలకి సత్యసాయి ట్రస్ట్ ద్వారా అందజేయబడుతుంది. ఇలానే ఎన్నో రకమైనటువంటి వైద్య సేవలు కానీ విద్యా సేవలు కానీ ఎన్నో రకంగా చేస్తున్నారు. కాబట్టి స్వామి గురించి మాట్లాడాలి అని అంటే కొన్ని తరాలు కూడా చాలదు, కానీ మన సమయం కూడా మన దృష్టిలో పెట్టుకొని ఒకటే ఒకటి ఇందాక మనం పరమం పవిత్రం బాబా విభూతం అనేటువంటి మంత్రం చదివాం. ఈ మంత్రానికి పుట్టుక ఒక్క నిమిషంలో చెప్తాను. ఈ స్వామివారి యొక్క దివ్య లీలలు ప్రపంచమంతా తెలియనప్పుడు బెంగళూరులో ఒక ఈ అఖండ భజన కార్యక్రమం జరుగుతుంది. అత్తగారికి భర్తకి తెలియకుండా చంటి బిడ్డను ఎత్తుకొని ఒక ఆవిడ ఆ అఖండ భజనకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ బిడ్డను ఎత్తుకొని వస్తే రాత్రి వచ్చిందనమాట ఆవిడ. వచ్చిన తర్వాత ఆ బిడ్డకు పాలిస్తూ అఖండ భజనలో పాల్గొంది. తర్వాత మూడు గంటల ఆ ప్రాంతాల్లో వస్తే బిడ్డలో కదలిక లేదు, బిడ్డ చనిపోయింది. అప్పుడు వెంటనే ఆవిడ నా భర్తకేం చెప్పాలి, నా సంసారానికి ఏం చెప్పాలని ఆవేదనతో స్వామి బతుకుండగానే అక్కడికి వెళ్ళి, ఏమాయా నిన్ను నమ్ముకొని నేను బిడ్డను తీసుకొచ్చాను, ఈ బిడ్డ కులకడం లేదు, పలకడం లేదు, ఉందో లేదో నాకు తెలియడం లేదు, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళా ఎలా వెళ్ళాలి అని అన్నప్పుడు విభూతి తీసుకొని వచ్చి స్వామి ఆ పిల్లవాడికి పెట్టి నోట్లో కొంత వేస్తే అప్పుడు పిల్లాడు క్యావమని ఏడ్చాడు. అప్పుడు నుంచి లీలా విభూది అనేటువంటి ఈ శ్లోకం ప్రపంచవ్యాప్తంగా ప్రతి సాయి మందిరంలో జరుగుతూ ఉంది. కాబట్టి
జన్మదినోత్సవం. అదే కాకుండా స్వామివారి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేసి ముప్పై మూడు సంవత్సరాలు అయింది. దాదాపు మూడు లక్షల పైచిలకు ఫ్రీ గుండె చికిత్సలు చేయించారు, ఇంకా చాలా చేయించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు స్వామివారు ఒకటే చెప్పేవాడు కాదు, సంకల్పం బాగుంటే సహాయం అదే వస్తుంది, మీ సంకల్పం దృఢ సంకల్పం ఏది మంచిదైతే నేనున్నా, నేను నడిపిస్తానని చెప్పేవాడు ఇప్పుడు కూడా. దానికి ఇదొక ప్రత్యేక నిదర్శనం కూడా.
నిదర్శనం.
ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాలు దాటింది. కరోనా వచ్చింది, మధ్యలో రెండేళ్ళు చాలా చాలా విపత్తులు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి. కానీ ఏ రోజు కూడా స్వామి దీన్ని ఆపకుండా చేశారు. ఒకే ఒక రోజు ఆపింది ఈ తొమ్మిది సంవత్సరాల్లో వచ్చి ఆల్ ఇండియా లాక్డౌన్ రోజు. ఆ రోజు మొత్తం ఎవరిని కూడా బయట రాకుండా కర్ఫ్యూ విధించి ఆల్ ఇండియా మొత్తం మీద చేశారు కదా. ఆ ఒక్కరోజు తప్ప ఈ తొమ్మిది సంవత్సరాల లోపల ఏ ఒక్కరోజు ఆగకుండా దీన్ని నడిపిస్తున్నారంటే ఇంకా స్వామివారి కృప, స్వామి వెనకాల ఉండి నడిపిస్తున్నదే ఇది. ఓం శ్రీ సాయి.
అందరికీ నమస్కారం. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, ప్రపంచ తెలుగు సమాఖ్య నెల్లూరు జిల్లా చైర్మన్ని. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఈ సత్యసాయి అన్నదాన ట్రస్ట్లో నేను గత కొన్ని సంవత్సరాల నుంచి, నాకు తెలిసినప్పటి నుంచి ఇక్కడికి వచ్చి నా స్నేహితులను కానీ, మేము కానీ, మా వాకర్స్ తరపున కానీ ఎంతోమందిని ప్రతి నెల ఇక్కడ కొంతమంది దాతలను తీసుకొచ్చి వారికి పరిచయం చేసి స్వామివారి అనుగ్రహం వారికి ఉండే విధంగా చేస్తున్నాను. ఇప్పుడు సాయిబాబా గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈరోజు ఎక్కువ మంది భక్తుల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానం మీదట అందరూ వచ్చారు. నూరో జయంతి కూడా ఇంకా ఘనంగా జరగాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఎక్కువ మంది కూడా పేషెంట్లకు వచ్చి అటెండర్లు బాగానే వస్తున్నారు. పన్నెండున్నరకి స్టార్ట్ చేస్తే మూడు గంటల వరకు కూడా వచ్చిన వారికి లేదనకుండా అయిపోయినా కానీ అయిపోయేది ఉండదు, అయిపోయినా కానీ మరలా తయారు చేసి వారికి మూడు గంటల సమయం వరకు ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ చేస్తున్నారు. సురేష్ డాక్టర్ సురేష్ బాబు గారు కానీ, మన రాజేశ్వరి మేడం కానీ, ఇక్కడ ఉండే స్టాఫ్ కానీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎవరిని కూడా విసుక్కోకుండా వాళ్ళని మంచి మర్యాదలతో పిలిచి బాబా గారి అనుగ్రహంతో అన్నప్రసాదం వారికి అందించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతుంది కాబట్టి ఆదివారం అని సెలవు కూడా లేకుండా అందరూ కూడా ఎవరి వంతు వారు తీసుకొచ్చి ముందు ఈ ట్రస్ట్ని చూపిస్తే చాలు, వారికే ఈ మనం ఒకరోజు అన్నప్రసాదం ఏదో ఒక విధంగా పుట్టినరోజులకు కానీ, పెళ్లి రోజులకు కానీ, అమ్మా నాన్నల జ్ఞాపకార్థాలకు కానీ ఏదో ఒక రోజు కూడా మన వంతు సహాయం స్వామివారికి మన ద్వారా ప్రసాదం వీళ్ళకి పెట్టాలనే ఉద్దేశం స్వామివారి వాళ్ళకి మనసులో కల్పిస్తాడు. మనల్ని తీసుకొచ్చి ఇక్కడికి పరిచయం చేయటమే మన బాధ్యత. అది ఈరోజు ఈ తొంభై తొమ్మిదవ బాబాగారి జయంతి ఘనంగా ఇక్కడ వీరి ఆధ్వర్యంలో జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
వచ్చి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. ఇదిగో సుబ్రహ్మణ్యం గారు, మన సాయిరాం గారు, ఇలా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వచ్చి వడ్డించి ఓర్పుగా వాళ్ళందరికీ చేస్తున్నారంటే ఇది స్వామివారి దయ తప్పితే ఇంకొకటేం లేదు. ఈ పదేళ్ల బట్టి అసలు స్టార్ట్ చేసినప్పుడు దీన్ని నడపగలమా, మనం చేయగలమా, వీధిలోకి స్వామిని తీసుకొచ్చామని చాలా బాధపడ్డాము. కానీ అటువంటి సంఘటన ఏమీ జరగకుండా ఈరోజు కూడా నిర్విరామంగా నిర్విఘ్నంగా జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద సేవా కార్యక్రమానికి భక్తులందరూ సహకారము, సహాయ సహకారాలు అందిస్తూ వారందరూ కూడా మనందరికీ ఇక్కడ భోజనాన్ని నిత్యం అందిస్తూ, ముఖ్యంగా డాక్టర్ గారు గారైతే మీ మన అరుణ్ గారు, బలరాం నాయుడు గారు, వీళ్ళందరూ కూడా మనది అనుకొని వాళ్ళు నెత్తిన వేసుకొని చేస్తూ స్వామివారికి కృపకి పాత్రలు అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై సాయిరాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.